చతుర్వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు సారాంశాన్ని క్లుప్తంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎరజూపి కలియుగంలో మానవుల సంసార బంధం నుండి ఆచరించడానికి ఉద్దేశించిన మార్గమే భగవద్గీత అని వికాస తరంగిణి జిల్లా అధ్యక్షులు బిల్లంకట్టి బాలస్వామి అన్నారు. బుధవారం నార్కల్ జిల్లా రామ్నార్ కాలనీలో గల సీతారామచంద్ర స్వామి దేవాలయంలో నిర్వహించిన గీతా జయంతి వేడుకలో ఆయన పాల్గొన్నారు. వీరితో పాటు జిల్లా కమిటీ అధ్యక్షులు గూజూరు నిరంజన్ పాల్గొని మాట్లాడడం జరిగింది. భగవద్గీతలో 18 అధ్యాయాలు 701 శ్లోకాలతో నిర్మితమై ఉన్నదని, మానవ మనుగడకు గీతయే పరమావధి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వికాస తరంగిణి భగవద్గీత పారాయణ కమిటీ సభ్యులు రఘునందన్ గౌడ్, రామారావు, సొన్నతి, నిధి రామ్మోహన్, బాలస్వామి, బి రాములు, పూరి చంద్రమౌళి, శ్రీనివాసులు, కుమార, మిడతోటి శివశంకర్, కన్నెమ్మ, గీత, చంద్రకాంత్, ఆకారపు శంకరయ్య, బి వేణుగోపాల్, ఏ రవీందర్, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాంతి సుఖప్రద సదమృత కిరణే జనన మరణ భవ సాగర తరణే భజన సమాజ సుభక్త ఉదాప్తే జయ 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 భగవద్గీతే జయ భవ బంధన శమన సుచరితే విశ్వేశ్వర విరూపాక్ష శివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర హర శంభో మహాదేవ విశ్వేశ్వర.
దైవమతము వర్ధిల్లునుగా.
దైవమతము ప్రతిష్ఠితమగునుగాక. శాంతి మతము స్థాపితమగునుగాక. సత్యమతము చిర ప్రతిష్టనందునుగాక. ధర్మమతము ఉద్ధరింపబడును. మతము వర్ధిల్లునుగాక.
దైవమతము వర్ధిల్లునుగా.
దైవమతము ప్రతిష్ఠితమగునుగాక. శాంతి మతము స్థాపితమగునుగాక. సత్యమతము చిర ప్రతిష్టనందునుగాక. ధర్మమతము ఉద్ధరింపబడును. మతము వర్ధిల్లునుగాక.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.